సెక్రటరీ.
నమస్కారం బెజవాడ కృష్ణ గారు,
నమస్తే అండి యాంకర్ గారు, చెప్పండి.
చూస్తున్నారా మరి బిగ్ బాస్ నైన్?
దేనికి చూడాలి? చూస్తలా అంటే ఇంట్రెస్ట్ రావట్లే.
ఎందుకని
అంటే వాళ్ళని ఎవరినైతే తీసుకున్నారో వీళ్ళందరిని ఆల్రెడీ యూట్యూబ్లో చూసాము, వాళ్ళు చేసే ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసాము, వాళ్ళ మాటలు తెలుసు, వాళ్ళు ఎలా నడుచుకుంటారో తెలుసు. ఇంకా దీంట్లో ఎలా ఉంటారో ఇంకా చెప్పక్కర్లేదు కదా, ఇంకా అదే రొద్దుడు. ఇంకా ఎవరినైనా మాకు తెలియని వ్యక్తులను కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఆడిస్తే ఓకే, వీళ్ళు ఎలా ఆడతారు వీళ్ళు ఎలా మాట్లాడతారో తెలీదు, అరే సెలబ్రిటీలతో గొడవలు పడతారా లేకపోతే కలిసిపోతారా లేకపోతే బయటకు వచ్చి లవర్స్గా వస్తారా అని ఒక ఉంటుంది. అరే తీసుకొచ్చిన మొహాన్ని చూపిస్తే వాళ్ళు ఏం చేస్తారో ఎలా ఆడతారో వాళ్ళ మైండ్ సెట్లు అన్నీ తెలుసు. ఇంకెందుకు చూస్తాం, మాకు డేటా బొక్క చూస్తానికి.
అంటే కామనర్స్ ఉన్నారు కదా, దాంట్లో డాక్టర్ అమ్మాయి అనే దేంట్లో కూడా మనకి టచ్లో లేదు కదా.
ఎందుకు లేదు? అమ్మాయి ట్విట్టర్లో మంచి ఊపుగా ఉంటుంది చూడండి, నలభై ఎనిమిది వేల మంది ఉన్నారు ట్విట్టర్లో ఆమెకి.
సో అందరినీ సర్చింగ్ చేశారు మీరు.
చేస్తే అందరూ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకున్నారు వాళ్ళు. అది
మరి ఎందుకని మామూలుగా ఇప్పుడు యాంకర్స్ కూడా ఉంటారు కదా మీలాంటి, ఇప్పుడు ఎంతమంది మామూలుగా ఇక్కడ రివ్యూస్ చెప్పే వాళ్ళు ఉంటారు, ఇలాంటి మధ్యలో వాళ్ళని ఎందుకు తీసుకోలేదంటారు?
ఇప్పుడు ఎందుకు తీసుకోలేదంటే జనాల్లో ఒక పేరు, ఒక మనిషి కనపడ్డాడు, ఓకే ట్యాగ్ లైన్ బాగుంది అని తీసుకున్నారు. ఇప్పుడు మొన్నటిగా మొన్న ఆమెని తిట్టాం మనం, ఎవరో జానీ మాస్టర్ గారి కేసులో ఆమె వచ్చి పడింది.
ఎస్
పంపించింది ఎవరో కాదు, నాగార్జున కాదు, మనమే. మనం పెట్టే బూత్ కామెంట్లకి ఆమె తిట్టే మాటలకి తీసుకెళ్ళి బిగ్ బాస్ నైన్లో పడింది అంతే. ఆమె వెళ్ళే అధికారం అసలు లేనే లేదు ఆమెకి, మనం పంపించడమే అంతే.
ఎగ్జాక్ట్లీ. మరి ఈ రీతు కానీ ఇమాన్యులు కానీ మరి వీళ్ళ గురించి ఏమంటారు?
ఇది తెలుసు కదా ఆల్రెడీ, మళ్ళీ ఏం చేస్తాడో మీకు తెలుసు, వీళ్ళందరూ ఏం చేస్తారో తెలుసు ఆల్రెడీ, అన్నీ షో చేస్తూనే ఉన్నారు వాళ్ళు, ఎంతమందిని ఎలా నవ్వించారో ఏంటని వాళ్ళకి బజ్ కోసం వాళ్ళని తీసుకున్నారు.
ఎస్ అంటే మొన్నటిదాకా కుక్ విత్ జాతిరత్నాలో రీతు, ఇమాన్యులు అండ్ తను తనుజ వీళ్ళందరూ ఆల్రెడీ కలిసి మొన్నటిదాకా ఉన్నారు.
సో అంతే.
సో ఇలా ముగ్గురు ఒకే మళ్ళీ ఉన్నారు కదా, టీం అవుతారంటారా?
అర్థం కాల
తనుజ కానీ ఇమాన్యుల్ కానీ అండ్ రీతు కానీ కుక్ విత్ జాతిరత్నాలు ఆల్రెడీ ఉన్నారు కదా, సో మళ్ళీ బిగ్ బాస్లో కూడా ఉన్నారు, వీళ్ళు ముగ్గురు ఒక టీం అవుతారంటారా?
ఎందుకు ఎవరు అవుతారు, లేకపోతే నాగార్జున పెట్టే మాటలకి ఏమన్నా డిఫరెంట్ డిఫరెంట్గా జోన్స్లో ఉంటారేమో చూడాలి. అది
అంటే ఆల్రెడీ వాళ్ళు ఫ్రెండ్స్గా అంటే ఎన్ని రోజులు బాగా కలిసి.
బయట వాళ్ళు అందరూ ఫ్రెండ్సే మరి.
ఎస్
ఆ ప పంతొమ్మిది వందల ఎంత పదహారు సంవత్సరాలు ఆ పిల్ల పేరు ఏందో ఉంది, వాళ్ళు కూడా ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఫ్రెండ్సే. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ నైన్ అసలు ఏది షో స్టార్ట్ అవ్వకముందు అందరిని ఒక రూమ్లో పెట్టి కూర్చోబెట్టి అందరు పరిచయాలు చేసుకున్నారు, సెల్ఫీలు దిగారు, అవన్నీ నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్స్. అందరు ఫ్రెండ్స్ అయిపోయారు, ఎవరికెవరు తెలియని వాళ్ళు ఏం కాదు అక్కడ.
ఎస్ ఇప్పుడు కామన్స్ని సిక్స్ మెంబర్స్ని పంపించారు, సో వాళ్ళలో మీకు ఫేవరెట్ ఎవరు?
అది ప్రజెంట్ ఎవరు లేరు,
ఎస్.
గోస్ట్ నాగార్జున తప్ప ఎవరు లేరు నాకు.
అంటే
ఆ వచ్చిన ఏదైతే అగ్ని పరీక్ష పెట్టారో దాంట్లో గోస్ట్ ఉన్నారు ముగ్గురు జడ్జిలు, వాళ్ళు ఇంకా పరమ వేస్ట్ వాళ్ళు, చెప్పక్కర్లా.
అంటే అగ్ని ప్రశ్న కొంచెం ఓవర్ యాక్షన్ చేసే ఉంటారంటారా?
అదంతా రైటరు చూసుకోవాలి, మళ్ళా మిస్టేక్ జరిగింది అంతే.
స్క్రిప్టా? ఎస్. అంటే దాంట్లో గట్టిగా అరవడం, ఏం చేస్తున్నారు మీరు, చాలానే జరిగినాయి కదా అగ్ని పరీక్షలు.
చాలా జరిగినాయి అంటే ఇప్పుడు నువ్వు ఇలా కామ్గా మాట్లాడితే నార్మల్గా తీసుకుంటూ వెళ్ళిపోతారు. ఏంటి అని నీ మీద పడ్డాను అనుకో, అది వైరల్ అయ్యి ట్రోల్స్లో పడిద్దా? వాళ్ళు చేసింది అదే, సీజన్ నైన్ జనాల మైండ్ సెట్లో ఉండాలి అని, తప్పేముంది?
ఎస్. మరి గట్టి గట్టిగా మాట్లాడే శ్రీముఖిని నేను అంటే నువ్వు అరిసా కదా బిగ్ బాస్లో, నేను అరిస్తే తప్పేంటి అంది కదా, సో ఆ మాటకి మీరు ఇంప్రెస్ అయ్యారా తన మీద?
ఎందుకైతే అది కూడా ఒక రకంగా స్కిట్టే అంతే. ఇప్పుడు నడుస్తూ ఉంటావు, అట్టుగా తొక్క మీద కాలేసి పడతావు, అదే లైన్లో ఇంకోటి వచ్చి పడతాడా, పక్క తప్పుకుంటాడా? ఆమె చేసింది అదే.
అంటే మనకి Bigg Boss one junior N T R ఉన్నంత వైబ్ ఇప్పుడు కూడా వస్తుందంటారా? బిగ్ బాస్ వన్లో మనకి జూనియర్ ఎన్టీఆర్ కదా కదా మనకి హోస్ట్గా నటించింది. సో ఇప్పుడు నాగార్జున గారు, సో అదే వైబ్ ఉందా?
నేను అదే చెప్తున్నా మొన్నటి నుంచి కూడా. మధ్యలో నాగార్జున గారు ఇప్పుడు గోస్ట్గా చేస్తున్నారు కదా, ఒక నాలుగైదు చేసిన తర్వాత ఎన్టీఆర్ గారు వస్తే కొంచెం జనాల్లో కొంచెం బజ్ అయితే పెరిగిద్ది అనుకుంటున్నా.
ఎస్.
కాకపోతే అంత రిమండేషన్ ఇవ్వలేరు కదా వీళ్ళు. ఇదంటే స్టూడియో ఫ్రీ, ఆయనకంటే ఉంటాయి కథ, ఇదంటే రిమండేషన్ ఎక్కువ.
సో అంటే లెక్కలు అన్నీ అట్లా ఉన్నాయి.
ఈ ఎన్టీఆర్ గారి కంటే కథ వేరుంటుంది, రిమండేషన్ ఇప్పుడు బో కొండ అరిగిపోద్ది ఇక.
సో మనం మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ని హోస్ట్గా చూడలేము.
చూడాలి అనుకుంటున్నా, చూస్తేనే సీజన్ నైన్ హిట్ అయ్యిద్ది, లేదంటే ఫట్టే.
అంటే ఆల్రెడీ సీజన్ నైన్ హోస్ట్గా నాగార్జున ఫిక్స్ అయిపోయారు కదా.
ఫిక్స్ అయితే మధ్యలో రాకూడదు రూల్ ఉందా? ఇప్పుడు నీకు పెళ్ళి అయిద్ది, మధ్యలో పంతులు చనిపోతారు, పెళ్ళి అయిపోద్దిగా, ఇది అంతే.
అంటే ఇప్పుడు నా మన
నాగార్జున గారు చనిపోవాలని నేను అంటలా, అంటే ఏదో ఆయన షూటింగ్లో బిజీగా సంథింగ్ ఏదో షెడ్యూల్ గ్యాప్లో పెట్టచ్చు, ఒక్క షో అయినా సరే బజ్ అలా పెరిగిపోద్ది.
ఎస్ అంటే ఒక రెండు ఒక ఎపిసోడ్కైనా.
ఇంకా
ఎస్. అంటే ఈసారి హిట్ అంటారా ఫ్లాప్ అంటారా?
సీజన్ నైన్ ఇప్పుడు దాకా అయితే ఫ్లాపే.
అంటే సెలబ్రిటీస్ కూడా మీకు అంత, నాకైతే చూసిన బట్టి అంత ఏం అనిపించలేదు, నాకు అదే అనిపించింది.
దాంట్లో ఎవరు సెలబ్రిటీ చెప్పండి? రాతోడిని మనం పంపించింది, మనం చూసి వీడియోలు, మనం కొట్టే లైక్లు, మనం పెట్టే కామెంట్స్ వల్ల వాళ్ళు సెలబ్రిటీలు అయ్యేది తప్ప ఎవడు కాళ్ళు సెలబ్రిటీ, ఓన్ సెలబ్రిటీ ఎవడున్నాడు అక్కడ చెప్పండి? ఎవడు లేడు.
ఎస్. అంటే ఈసారి అంత అనిపించదు అంటారు బిగ్ బాస్.
నాలుగు గీసుకోవటమే, డేటా బొక్క, పడుకోండి శుభ్రంగా, బీరు దాగి సమ్మగా, అంతే కథ.
Thank you so much.